హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పి శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తా ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అనేసి ప్రజలైతే చాలా ఆతృత అయితే చూస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు ఇస్తారో తెలుసుకునే ముందు మరి రెండు నెలల డబ్బులు ఇస్తారా, ఒక నెల డబ్బులు ఇస్తారా, మరి ఎన్నికల కంటే ముందే ఇస్తారా, మరి ఎవరెవరికి కొత్త వారికి పాత వారికి ఇస్తారా, మరి ఎన్ని కోట్ల మందికి ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకు అయితే వస్తాయండి. కానీ సబ్స్క్రైబర్స్ అందరూ ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి, స్నేహితులకు అందరికీను. ఇక పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీకైతే ఇక ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలండి. Phone number, Aadhaar card, Aadhaar card phone number. ఎందుకంటే బ్యాంకుల్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రెండు నెలల డబ్బులు, మార్చి ఏప్రిల్ డబ్బులు మేలో అయితే ఎన్నికలు ఉన్నాయి. ఇక మన పదమూడవ తేదీ కాబట్టి జూన్లో అయితే ఖచ్చితంగా వస్తాయండి. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళలకు, హెచ్ఐ బాధితులకు, అలాగే వికలాంగులకి నాలుగు వేలు ఆరు వేలు రూపాయలు అయితే ఖచ్చితంగా అయితే అందరికీ వస్తున్నాయి. అలాగే బీడీ కార్మికు నాలుగు వేలు, గీతా కార్మికు, చేనేత కార్మికు, మగ్గం కార్మికు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, ప్రతి ఒక్కరికి కూడా రెండు.